మినప గారెలని ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం అండి. Welcome back our channel, this is Vijayalakshmi. ఈరోజు మనం మినపగారెలని మనం ప్రిపేర్ చేసుకుందాం అండి. మన ఛానల్ నుంచి పొట్టు మినపప్పుతో అయితే మినపగారెలు క్రిస్పీగా ఉండే మినపగారెలని మీకు చేసి చూపిస్తాను. ఈ ఒక్క కప్పు మినపప్పునైతే తీసుకొని ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని నానబెట్టి పెట్టుకోండి. నైట్ పెట్టుకోండి. నైట్ మీరు నానబెట్టినట్లయితే ఒక ఫైవ్ అవర్స్ నానబెడితే సరిపోతుంది. లేదు అంటే మీరు నైట్ నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా వేసుకోవచ్చు. ఏదేమైనా ఒక ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టాలి. ఇది నానబెట్టిన తర్వాత శుభ్రంగా పొట్టంతా పోకుండా సగం పొట్టు ఉండేలాగా చూసుకోండి. పొట్టు చాలా ఆరోగ్యానికి మంచిదండి. దానివల్ల ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. పొట్టుకు సగం వదిలిపెట్టండి. వదిలిపెట్టేసి కడిగేసి ఇలా గ్రైండర్లో వేసుకోండి. గ్రైండర్లో వేసుకుంటే మనకి గారెలు చాలా బాగా వస్తాయండి. మిక్సీలో వేసుకుంటే గారెలు కొంచెం గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గ్రైండర్లో గారెకి చాలా బాగుంటుంది. నేనైతే గ్రైండర్లో వేసాను. ఇంకోండి, మూడు పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం అల్లం ముక్క. ఇవి అలా వేసేసేయకుండా కొంచెం రోట్లో కచ్చాపచ్చా కొట్టి ఓ ఈ విధంగా ఇలా కొట్టి వేసానండి. సాల్ట్ మనకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఒక అర స్పూన్ వరకు అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇట్లా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. మీకు క్రిస్పీగా గారె రావాలి అంటే కొంచెం బరగ్గానే ఉండాలండి. లేదు మెత్త దూదిలాగా ఉండాలి అంటే కొంచెం ఇంకా బాగా మెత్తగా మన ఇడ్లీ పిండిలా కూడా అంతకంటే ఇంకొంచెం ముందు తీసేస్తే బాగుంటుంది. నేనైతే మాత్రం కొంచెం బరగ్గా అయితే రుబ్బానండి. ఇలా బరగ్గా రుబ్బుకున్న దాంట్లో ఒక పెద్ద ఉల్లిపాయనైతే సైజు ఉల్లిపాయని కొంచెం ఇలా చేతితో బాగా కలుపుకున్నానండి. ఇలా బీట్ చేస్తాను బీట్ చేశాను. బాగా కలిపిన తర్వాత మాత్రమే ఇలా గారేస్తున్నానండి. వేస్తే మనకి బాగా మెత్తగా ఉంటాయి గారెలండి, క్రిస్పీగా ఉంటాయి. లోపల మీకు మెత్తగా ఉంటే బయట అయితే క్రిస్పీగా ఉంటాయండి. ఇట్లా మనం గారెలు వేసేసుకోవచ్చండి. ఇలా గారెలు అయితే మీరు వేసుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటాయి. మనం పండగలకి పబ్బాలకి వాటికైతే గారెలు వేసుకొని తింటూ ఉంటాం కదా, తింటూ ఉంటాం. కానీ కొంతమంది అయితే ఎప్పుడు సెలవు ఉంటే అప్పుడే పండగ వాళ్ళకి, కాబట్టి ఆ టైంలో కూడా వేసేసుకొని తింటూ ఉంటారు. మేమైతే మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు పండగ అట్లా ఏముండదండి. పండగ రోజు కూడా వేసుకుంటాం, కానీ ఇట్లా ఎప్పుడు పడితే అప్పుడే వేసుకొని తింటూ ఉంటాము. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. ఇట్లా అయితే నేను గారెలు చక్కగా ఇలా ముందు వెనక అలా తిప్పుకుంటూ కాల్చుకున్నట్లయితే మీకు బయట చూస్తే క్రిస్పీగా ఉంటుందండి ఈ గారె, లోపల మాత్రం స్పాంజ్లాగా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా చేసుకోండి. ఇదిగోండి, ఇలాగైతే చేసుకోండి. ఈరోజు గెస్ట్ వచ్చారండి. గెస్ట్ వచ్చారు కాబట్టి నేను గారెలు అయితే వేశాను.
ఇట్లా కాల్చుకోండి. ఇట్లా కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో అయితే నేను కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. కొబ్బరి చట్నీ గారె. ఇట్లా గారెలు మీకు క్రిస్పీ గారెలు కావాలంటే చక్కగా ఇలా చేసుకోండి. చూసారు కదా, తింటే కూడా చాలా బాగుంటాయండి. అసలు ఉట్టి గారెలు మీకు చట్నీ లేకపోయినా సరే అలా తినేయచ్చండి. ఈ టమాటా చట్నీ కానీ లేకపోతే నేనైతే కొబ్బరి పల్లీలు కలిపిన చట్నీ అయితే చేశానండి. ఏ చట్నీ అయినా సరే బాగుంటుందండి ఇది. అంతేనండి. మీకు ఎన్ని గారెలు కావాలంటే అన్ని గారెలు మీరు కాల్చుకోవచ్చు. గారె అనేది చాలా ఈజీ కదండి. అందుకని మన వాళ్ళు పండగలకి వాటికి ఈజీగా ఉండాలని గారె చేసుకుంటారు. ఈజీ కంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి గారె. అయిపోయిందండి గారెలు ఇలా వేసేసుకున్నాను నేను. రాత్రి నేను నానబెట్టుకున్నానండి. గెస్ట్ వస్తారా గెస్ట్లు వస్తారని చెప్పేసి ఫ్రెండ్ వస్తుందని చెప్పి నానబెట్టానండి వాళ్ళ కోసం. అంతేనండి. ఇలా ఈ విధంగా కాల్చి తీసేసానండి. ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఆయిల్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయితే గారెల్ని సర్వ్ చేశాను. చూసారా, కూర్చొని ఉన్నారు ఫ్రెండ్. ఇప్పుడు ఈ గారెలన్నీ ఆవిడ తినాలండి. నమస్తే అంటండి. ఇదిగోండి ఈ గారెలన్నీ ఆవిడ తినాలి, కానీ తినలేరు. తినేది నేనే. ఇంకెందుకంటే మీరు కూడా ఇటువంటి గారెలు అయితే కాల్చుకొని మీ గెస్టులకు పెట్టండి.